ఈరోజు గౌరవ andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారి పిలుపు మేరకు రాష్ట్ర మంత్రివర్యులు, మన నియోజకవర్గ శాసనసభ్యులు kollu ravindra గారు ఈరోజు సుల్తానగరం రావడం జరిగింది.
kollu ravindra గారు వచ్చినాక మా ఊరు చాలా అభివృద్ధిలోకి వచ్చింది. బాగుంటుంది. మా ఊరికి రోడ్లు పడినాయి, ఊర్లు బజార్ బజార్కి లైట్లు. ఏ ఆడపిల్లలు కాలేజీల నుంచి వచ్చినా ఏ ఇబ్బంది లేదు. స్కూల్ నుంచి వచ్చినా కాలేజీల నుంచి వచ్చినా సూపర్ సిక్స్ పథకాలన్నీ జరుగుతున్నాయి.
సూపర్ సిక్స్ పథకాలు బాగున్నాయి. నాకు తల్లికి వందనం అందింది. kollu ravindra గారు బాగా పరిపాలన చేస్తున్నారు. అందరూ అఖండ ఆదరణ అభిమానులతో స్వాగతపరిచారు ఆయన్ని.
మళ్ళీ మళ్ళీ మాకు ఆ చంద్రబాబు నాయుడు గారే మాకు ముఖ్యమంత్రిగా కావాలని, మా మంత్రివర్యులు kollu ravindra గారే మాకు మంత్రివర్యులు కావాలని, ఆయనకున్న శాఖల్లో అన్ని శాఖలు మంచిగా ఉపయోగించుకుంటూ అందరికీ సు- సుపరిపాలన అందిస్తూ ఆయన చాలా చాలా బాగా చేస్తున్నారు సార్.
సుల్తానగర్ అభయాంజనేయ స్వామి గుడిలో ఈరోజు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి గ్రామం మొత్తం కూడా పర్యటన చేయడం జరిగింది. జనాలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ తల్లికి వందనం అనేది కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ భాగంలో ఒక్కొక్క హామీని కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తుంది.